ఆ విధంగా చదివి మరి ఒక చిన్న కాంట్రాక్టర్లుగా మొదలుపెట్టి ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి పోయి ఆ తర్వాత ఇద్దరూ కూడా మనం ఒకటే గుర్తించుకోవాలా, వాళ్ళ విశ్వాసము వాళ్ళ స్నేహము ఏ విధంగా ఉంటుందంటే, మనం ఈరోజు ఎంతో మంది కలిసి బాగా భాగాలతో వ్యాపారం చేసి ఎంతో మంది కనీసం యాభై వేలకి లక్ష రూపాయలకి కూడా కొట్లాడి దూరమైనటువంటి మంది ఎంతో మంది ఉన్నారు మిత్రులు. కానీ వాళ్ళు వేల కోట్లకి ఈరోజు బిజినెస్ చేస్తున్నా ఏ ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా వార రాకోకుండా విశ్వాసంగా ఇద్దరు బావ బావమరిదిగా పోతూ మరి ఈరోజు వియంకలు అవుతున్నారు. మరి రాజగోపాల్ అన్న కుమారునికి మన శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర అన్న కూతుర్ని మా ఆడబిడ్డను మా ఆడబిడ్డని ఇచ్చి మరి ఈ రోజు రాజగోపాల్ అన్న కుమారునికి ఇచ్చి వియంకలు కాబోతున్నాం. మరి ఈ సందర్భంగా అందరికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన మన అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. అదే విధంగా మీ డ్యాన్స్ బృందానికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి సురేంద్రన్న మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే చెప్పలేనంత మనస్తత్వం అతన్ని. ఎవరైనా బాధపడుతున్నారు అంటే తట్టుకోలేడు. వాళ్ళను ఏ విధంగా అయినా ఆదుకోవాలా, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలా, వాళ్ళందరితో సమానంగా ఉండాలా. మరి ఈ రోజు కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీ, కళ్యాణదుర్గం తాలూకాను ఏ విధంగా చూస్తున్నాడంటే, ఈ కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీ అంతా ఇది నా కుటుంబము, ఈ కాన్స్టిట్యున్సీలో నేను ఒక పెద్ద కొడుకుని, తెలుగుదేశం పార్టీ కుటుంబం సభ్యులందరికీ కూడా ఈ కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో ఒక నేను పెద్ద కొడుకుని, ఇది నా కుటుంబం అని ఎవరికి ఏమి కష్టం వచ్చినా చూస్తున్నాడు. అదే విధంగా మొన్ననే చూసాం మేము, డిఎస్సి చదువుకున్న పిల్లలందరికీ కూడా కొన్ని లక్షలు ఖర్చు పెట్టి డిఎస్సి కోచింగ్ సెంటర్ పెట్టాడు. కోచింగ్ సెంటర్ పెట్టి దాదాపు వెయ్యి మంది డిఎస్సి చదువుకున్న పిల్లలకు కోచింగ్ ఇచ్చి, వాళ్లకు భోజనాలు పెట్టించి, పుస్తకాలు తెచ్చిచ్చి, వాళ్ళకు బాగా చదువుకోవాలని చెప్పి ఆ వెయ్యి మందికి కూడా బుక్స్ కూడా తెచ్చిచ్చినాడు. దాదాపు ఇరవై లక్షల రూపాయల బుక్స్ తెచ్చిచ్చాడు. ఎందుకంటే వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులు, నా పిల్లలు వీళ్ళందరూ, వీళ్ళందరికీ కూడా ఉపాధ్యాయ ఉద్యోగాలు రావాలనే అభిప్రాయంతో కష్టపడ్డాడు. అదేవిధంగా జాబ్ మేళా పెట్టాడు. జాబ్ మేళా పెట్టి దాదాపు ఎనిమిది ఎనిమిది వేల మంది పిల్లల్ని ఉద్యోగ ఉద్యోగాలు పంపించాలనే అభిప్రాయంతో రెండు వందల కంపెనీల్ని కళ్యాణదుర్గానికి పిలిపించి అక్కడ ఇంటర్వ్యూ ఇప్పించాడు. మా ఎక్కడైతే నిరుద్యోగ పిల్లలు ఉన్నారో వీళ్ళందరూ ఏ కంపెనీలో వీళ్ళకి అనుకూలమైతే ఆ కంపెనీకి పోని అని చెప్పేసి అక్కడ జాబ్ మేళా పెట్టడం జరిగింది. అదే విధంగా స్వయం కృషితో ఎవరన్నా ట్రైనింగ్ అయ్యి కుట్టు మిషన్లు కానీ ఏదన్నా మన.